హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. Annamayya జిల్లా పుంగనూరులో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. కేవలం బంగారు ఆభరణాల కోసం మామ శంకరప్పను అల్లుడు వీరమోహన్ రెడ్డి కొట్టి తల మీద బండరాయితో కొట్టి చంపేయడం జరిగింది. ఈ ఘటన ఎందుకు జరిగింది అనేది అయితే మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే శంకరప్ప మామ ఉన్నారో వాళ్ళ భార్య సంవత్సరం క్రితం చనిపోవడం జరిగింది. సో సంవత్సరం క్రితం ఈమె భార్య చనిపోయింది కాబట్టి ఇప్పుడు సంవత్సరికం చెయ్యాలి కాబట్టి బంగారం ఎవరైతే ఉందో ఆ శంకరప్ప భార్య బంగారం మొత్తాన్ని కూడా కూతురికి ఇవ్వడం జరిగింది. ఆ కూతురికి ఇచ్చిన బంగారాన్ని సంవత్సరికం కోసం అక్కడ పెట్టడం కోసం ఆ బంగారాన్ని ఇవ్వమని అడగడం జరిగింది. సో ఈ బంగారం ఇవ్వమని అడిగినందుకు ఆ అల్లుడు ఎవరైతే ఉన్నాడో వీరమోహన్ రెడ్డి ఆ అంగీకరించని వీరమోహన్ రెడ్డి ఆ బంగారం ఇవ్వను అంటూ మాట మాట వీళ్ళిద్దరి మధ్యన పెరగడం జరిగింది. సో వీళ్ళిద్దరి మధ్యన మాట మాట పెరగడం వల్ల మొత్తానికి ఆ అల్లుడు మీద ఆ అల్లుడు ఏం చేశాడంటే బండరాయితో ఆ మామను కొట్టి చంపేయడం జరిగింది. సో కొట్టి చంపేయడం ఒక ఎత్తు అయితే మళ్ళీ అతన్ని సీక్రెట్గా తీసుకొని వెళ్ళి అంత్యక్రియలు చేసే ప్రయత్నం చేశాడు. ఇది గమనించిన రమ్య ఎవరైతే ఉందో కూతురు ఆ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. తన భర్త అయినటువంటి వీరమోహన్ రెడ్డి ఇలా నా మా నాన్నని ఇలా బండరాయితో కొట్టి చంపాడు అంటూ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. సో పోలీసులు కూడా హుటాహుటిన అక్కడికి చేరుకొని వీరమోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కేవలం బంగారం కోసం వీళ్ళిద్దరి మధ్యన అల్లుడు మామ మధ్యలో బంగారం కోసం మాత్రమే కేవలం వీళ్ళిద్దరి మధ్యన మాట మాట పెరగడంతో అల్లుడైనటువంటి వీరమోహన్ రెడ్డి కేవలం సంవత్సరానికి మామ అడిగినందుకు ఈ బంగారం సంవత్సరికతం ఆ ఎవరైతే ఉన్నారో అత్తగారు అత్తరిక సంవత్సరికం కోసం ఆ బంగారాన్ని పెట్టడం కోసం అడిగిన అల్లుడు అసలు ఎందుకు ఇంత కోపంతో ఊగిపోయి ఆ మామను చంపాల్సి వచ్చింది ఏంటి అనేది అయితే అర్థం కాదు. సో మొత్తానికి ఇక్కడ క్లారిటీ వచ్చిన విషయం ఏంటంటే మొత్తానికి బంగారం కోసం మాత్రమే వీళ్ళిద్దరి మధ్యన మాట మాట పెరిగి మొత్తానికి ఆవేశంతో ఊగిపోయిన అల్లుడు ఎవరైతే ఉన్నాడో వీరమోహన్ రెడ్డి మామను అతి కిరాతకంగా బండరాయితో తల మీద కొట్టి చంపేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ శంకరప్ప భార్య సంవత్సరం క్రితం చనిపోవడం జరిగింది. సో సంవత్సరం క్రితం చనిపోయిన తర్వాత ఆ భార్య బంగారాన్ని మొత్తాన్ని కూడా కూతురు అయినటువంటి కూతురు రమ్యకైతే అప్పగించడం జరిగింది. సో ఇప్పుడు సంవత్సరం ఏకతం చెయ్యాలి కాబట్టి ఆ బంగారాన్ని అడిగినందుకు ఆ అల్లుడు ఎవరైతే వీరమోహన్ రెడ్డి ఉన్నాడో ఆ అంగీకరించని పరిస్థితిలో ఇక్కడ మాట మాట పెరగడంతో కేవలం బండరాయితో కొట్టయితే చంపేయడం జరిగింది. ఇక్కడ చంపేసిన తర్వాత సీక్రెట్ గా తీసుకొని వెళ్ళి అంత్యక్రియలు చేసే ప్రయత్నం కూడా చేయడం జరిగింది వీరమోహన్ రెడ్డి. ఇక్కడ ఇలా అంత్యక్రియలు చేసే ప్రయత్నం చేయగా ఆ కూతురు ఎవరైతే ఉందో కూతురు వెంటనే స్పందించి పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఫిర్యాదు చేయడంతో పోలీసులు అక్కడికి చేరుకొని ఎవరైతే వీరమోహన్ రెడ్డి ఉన్నాడో అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీరమోహన్ రెడ్డి చెప్ పోలీసుల అదుపులో ప్రస్తుతం ఉన్నారు. సో పోలీసులు ఆరా తీస్తున్నారు. కేవలం బంగారం కోసం మాత్రమే వీళ్ళిద్దరి మధ్యన మాట మాట పెరిగి అసలు ఈ బండరాయితో కొట్టి చంపాడా, అదర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది అయితే పోలీసులు ఇంకా ఆరా తీస్తున్నారు. ఏదేమైనా మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రోజుల్లో కేవలం అసలు చిన్న చిన్న ఇష్యూలకే బండరాయిలతో కొట్టి చంపేయడం ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మానవత విలువలే లేకుండా పోతున్నాయి. ఏదేమైనా కానీ కేవలం బంగారం కోసం ఒక మనిషిని చంపడం అనేది చాలా పాపం అని చెప్పుకోవాలి. సో ఏదేమైనా కానీ ఆ మామ శంకరప్పనైతే ఆ అల్లుడు వీరమోహన్ రెడ్డి అతి కిరాతకంగా బండరాయితో కొట్టి చంపేయడం జరిగింది. సో ప్రస్తుతం వీరమోహన్ రెడ్డి అయితే పోలీసుల అదుపులో ఉన్నారు. సో వీళ్ళ శంకరప్పని చంపేయడానికి గల కారణం బంగారమేనా, ఇంకా ఏమైనా అదర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని అయితే పోలీసులు ఆరా తీస్తున్నారు. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.